హాయ్ హలో నమస్తే, welcome to voice of Manu. ఈరోజైతే మా కోడలికి మేమైతే సార చేస్తున్నాము. సార అంటే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అబ్బాయి వాళ్ళైతే గజ్జలు ఫైవ్ హండ్రెడ్ అడిగారు. మేము కూడా వాటి కోసమే ప్రిపేర్ చేసాము. మినిమం మార్నింగ్ మేమైతే టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ అయింది ఆ ఫైవ్ హండ్రెడ్ గజ్జలు అయ్యేసరికి. వీళ్ళు మాత్రం ఓన్లీ గజ్జలే అడిగారు. నా పెళ్ళికి అయితే గజ్జలే అడిగారు. అండ్ మా తెలంగాణ, మాది ప్యూర్ తెలంగాణ కరీంనగర్ కాబట్టి గజ్జలతో పాటు సకినాలు అండ్ లడ్డూలు అండ్ కుంకుమ, పసుపు, పచ్చవెండి ఇవన్నీ కూడా పంపించారు అప్పుడు. మేమైతే ఒక టెన్ మెంబర్స్ వరకు కలిసి చేసాము గజ్జలైతే. చాలాసేపు అయితే పట్టింది, కానీ మాకు బోర్ కొట్టకుండా వాళ్ళు చాలా సాంగ్స్ పాడారన్నమాట. అవి మొత్తం కర్ణాటక సాంగ్స్, అసలు నాకైతే ఒక్కటి కూడా అర్థం కావట్లేదు ఆ స్లాంగ్, కానీ చాలా బాగా పాడారు వాళ్ళందరూ అయితే సాంగ్స్. ఏంటబ్బా ఇవన్నీ అని చూస్తున్నారా? సేమ్ నేను కూడా మీలానే ఫస్ట్ టైం చూసినప్పుడు ఇలానే చూశాను. ఇవేంటంటే దువ్వెన, జడ, కుంకుమ బర్ని, గుండ్లు అండ్ గాజులు, కడియాలు అండ్ అద్దము అండ్ మెట్టెలు, పుస్తెలు అండ్ గుండ్లు అన్నమాట. ఇవన్నీ ఏం చేస్తారనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు. అక్కడ వీటిని ఏం చేస్తారు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే గజ్జలు చేసిన నెక్స్ట్ డే అన్నమాట. ఇవన్నీ ఒక పెద్ద గిన్నెలోకి సారెని కడతారన్నమాట, బొట్లు పెట్టి అండ్ దాంట్లో ఈ గజ్జలన్నీ పెట్టేస్తారు.
మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టేసాము. ఈ గజ్జలు పెట్టేశాక ఆ చీర పెడతారు, అలాగే బియ్యం కూడా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే అద్దము బొమ్మ, అప్- మ్, రొట్టెల కర్ర అండ్ బుక్క గులాలు. ఇవన్నీ ఏం చేస్తారో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అన్నీ పెట్టేశాక ఒక వైట్ క్లాత్తో మొత్తం కట్టేస్తారు. దీన్నైతే వాళ్ళకి పెళ్లి వాళ్ళకి మేము పెళ్లి రోజు అయితే అప్పగిస్తాము. వాళ్ళు పెళ్ళి తెల్లారి దీన్ని ఏం చేస్తారో కూడా నేను మీకు వీడియో తీశాను, అది నీకు మీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.